లో బాధితులైనటువంటి త్రిబుల్ ఆర్లో బాధితులైనటువంటి రైతులు మనతో పాటు ఉన్నారు. ఆ త్రిబుల్ ఆర్ వల్ల వాళ్ళకి ఏం లాభం ఉన్నది, ఏం నష్టం ఉన్నది, ఒకవేళ త్రిబుల్ ఆర్ వచ్చినట్లయితే ఎటువంటి నష్టం వాళ్ళు ఎదుర్కొంటారు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటిది, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ వారసత్వానికి ఏమి ఇవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు, ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. యువరైతు అయినటువంటి ప్రతిరోజు కూరగాయలు పండించేటువంటి, ప్రతిరోజు వ్యవసాయం చేసేటువంటి రైతు సత్యనారాయణ ఉన్నాడు. సత్యనారాయణ మాటల్లోనే ఒకసారి త్రిబుల్ ఆర్ వల్ల ఏ విధమైనటువంటి లాభ నష్టాలను తెలుసుకుందాం. సత్యనారాయణ గారు, ఇప్పుడు మీరు ప్రతిరోజు వ్యవసాయం చేస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు, పత్తి పంట పండిస్తున్నారు, ఇట్లా రకరకాలైనటువంటి పంటలు పండించి దేశానికే వెన్నెముక నిలబడుతున్నారు. మరి మీలాంటి రైతులు భూమిని కనుక త్రిబుల్ ఆర్లో కోల్పోతే మీ పరిస్థితి ఏంటి, మీ భవిష్యత్తు ఏంటో ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
వీడియోది.
మా భవిష్యత్ అంటే ఇప్పుడు ఇంతకుముందు చేసిన అలాట్మెంట్ మాకు ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. 5 కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చి మా పచ్చని పంట పొలాలపై వేయడం జరిగింది. అక్కడ ఉన్న పంట పొలాలు లేవు, ఏం లేవు. అక్కడ మామూలుగా మా పెద్ద పెద్ద వాళ్ళ భూములు ఒక్కొక్కరికి 300, 400 ఎకరాలు ఎంపీలు ఎమ్మెల్యేల పొలాలు ఉన్నాయని మాకు తెలిసింది. అక్కడి పొలాలు ఇడిచిపెట్టేసి మా పచ్చని పొలాలపైన ఈ రైతులు ఏమి కారు, ఏమవుతారు? గొప్పని కొంచెం 2 ఎకరాలు పోయినా వాడు తట్టుకోగలుగుతాడు. మా పేదోని భూములు పోతే మేము ఎలా బతకగలుగుతామని ఒకసారి ఆలోచించాలి. ఇది ఇట్లాంటిది మేము రోజు ఒకటి వీడియో తీయడం ఎందుకంటే, ఇప్పుడు మేము ఒక దగ్గర పోయి ఒక ప్రజాప్రతినిధి దగ్గరకు పోతే మాకు ఆన్సర్ వస్తలేదు. ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఆర్డీఓ దగ్గరికి పోయినా కానీ మాకు సమాధానం రావట్లేదు. ఇది జరుగుతుందా పోతుందా తీసుకుంటారా ఏం చేస్తారు అసలు మాకు అర్థం కావట్లేదు. కాబట్టి రోడ్ల పైనకి ఎక్కితేనేమో మాకు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు వేస్తారు. ఇంకోటి ఆ ప్రశ్నిస్తేనేమో మీకేం సమాధానం చెప్తేనేమో మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తారు. కాబట్టి ఈ వీడియోలు తీయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా బాధలు ప్రత్యక్షంగా తెలవాలి, ఏంది మా పంటలు ఏంది, మేము నిజం చెప్తున్నామా లేదా అని తెలవాలి. కాబట్టి మేము ప్రతిరోజు ఇక్కడ <clears throat> ప్రతి ఒక్క చేనుకి వచ్చి ప్రతి ఒక్క రైతు దగ్గరికి వచ్చి ఇది ఏం జరుగుతుందని మీకు వాస్తవం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. ఎవరికి మా మీద సానుభూతి జరుగుతుందా ఏం జరుగుతుందా అని మీరు ఒకసారి అందరూ ఆలోచించాలి. ప్రతి రైతు ఆలోచించాలి. రైతుకు రైతుగిన సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చింది. ఒక ఉద్యోగం అంటే ఉద్యోగానికి ఒక ఉద్యోగం అందరూ ప్రతి ఒక్కరు కమ్యూనిటీగా ఉండి సాధించుకోగలుగుతారు. ఒక రైతుకు బాధ వచ్చినప్పుడు ఒక రైతు ఎందుకు మనకు సపోర్ట్ చేస్తలేరు? పక్క రైతు నవ్వే పరిస్థితి వస్తుంది. ఇట్లా ఉంటే మనం మన హక్కులు ఎప్పుడు సాధించుకోలేం. ఈ రైతు ఎప్పుడైతే ఐక్యంగా ఉంటాడో, ప్రతి రైతు ఐక్యంగా ఉన్నప్పుడే మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి మేమందరం భూబాధితులమండి. ఆ త్రిబుల్ ఆర్ ఇప్పుడు ప్రస్తుతం పోయి అలాట్మెంట్లో ఉన్నాం. ఒక్కొక్క రైతు ఒక్కొక్క మానసికంగా వేదన చెంది ఎంతో హాస్పిటల్ పాలవుతుండు. ఇట్లాంటి మంచి పంట పొలాలు ఎట్లా ఇడవాలి, మా బతుకు ఎట్లా, మా పిల్లల బతుకు ఎట్లా ఏందనేది ఆలోచించుకుంటా రోజు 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 మానసికంగా వాళ్ళు నిద్రపట్టక మానసికంగా గుండెపోట్లు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇంచుమించు ఒక నెల రోజులు అవుతుంది. నెల రోజులు ఒక మానవుడు ఒక 2 రోజులు 3 రోజులు తట్టుకోగలుగుతాడు మానసిక పరిస్థితి. నెలల కమానం ఇది సంవత్సరాల కమానము. వీళ్ళు ఇట్లా క్షోభ పడితే ఏ విధంగా అవుతుందో వాళ్ళు ఆలోచించాలి గవర్నమెంట్ కింద.
కాబట్టి మాదొకటే విన్నపమండి, ఫస్ట్ అలాట్మెంటు ఇక్కడ వేయడం వల్ల ఎందుకు లాభం ఇక్కడ వేయడం వల్ల? కాబట్టి అది ఆలోచించి మాకు వివరణ ఏమి ఇస్తారా ఏంది? పచ్చని పొలాలు కాపాడడం గిన గవర్నమెంట్ బాధ్యత. కాబట్టి అది రైతు వెన్నుముక అని దేశానికి అంటున్నాం, కానీ రైతు వెన్నుముక మాటలో చూపెట్టండి. అంతేగాని ఏదో పేపర్లకు మాత్రమే ఏదో స్లోగన్ మా రైతే రాజు రైతే రాజు అంటారు. రైతు రాజు ఎక్కడ? ఒక మామూలుగా ఒక అప్లికేషన్ తీసుకుంటే రైతును రాజులాగా చూస్తలేరు, ఏదో పనికి మలం లేక చూస్తారు. ఇంత అన్యాయంగా ఉన్నప్పుడు ఎక్కడ రైతు, ఎక్కడ రాజు, ఇక్కడ రాజు అనే మాట ఎవరు ఇచ్చిర్రు? ఆనాడు మంచి పాలకుడు ఒక కేసీఆర్ టైంలో రైతును రాజు చేసిన వాస్తవాలు కనిపించినాయి. కానీ ఇప్పుడు ప్రజాపాలన మాకు అర్థమవుతలేదండి. ఆ ప్రజాపాలన జరుగుతుందా, ప్రజల గురించి పాలన జరుగుతుందా, లేదంటే ఏదో గొప్ప వాళ్ళ పాలన జరుగుతుందా అర్థమవుతలేదు. గొప్ప వాళ్ళ గొప్ప వాళ్ళకే పాలన చేసుకుంటారు కానీ రైతు పాలన ఎక్కడ కనిపిస్తలేదు, ప్రజాపాలన కనిపిస్తలేదు. అంతే.
నీ భూమి పోతున్నదని అంటున్నారు కదా, ఒకవేళ పోయింది అనుకో నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి?
కుటుంబ పరిస్థితి అంటే మాకు అమ్మ ఉంది, నాకు భార్య, ముగ్గురు పిల్లలు, 6 మంది ఫ్యామిలీ మెంబర్స్. మేము జీవనం కొనసాగిస్తున్నాం వ్యవసాయం పైన. ఇట్లాంటి వ్యవసాయం పైన కొనసాగించుకుంటూ పిల్లలు చిన్నగా ఉన్నారు మాకు. ఇప్పుడు ఇంచుమించు ఒకరు 10వ తరగతి, ఒకరు ఇంటరు, ఒకరు డిగ్రీ చేస్తారు. ఇప్పుడు వాళ్లకు మేము ఈ వ్యవసాయం పైనే పైసలు కూడబెట్టుకొని వాళ్ళకి ఫీజులు కట్టుకుంటా మంచి చదివని చక్కని చదివిపించి వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయని మేము ఆశతోని మేము జీవనం గడిపిస్తున్నాం. ఇప్పుడే ఏకంగా వీళ్ళు గుంజేసుకుంటే మేమేం కావాలి, మా బతుకు తెరువేంది, మా పిల్లల భవిష్యత్ ఏంది? ఒక తరాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు మీరు. ఈ గుంజుకోవడం వల్ల తరాన్ని కాదు వాళ్ళ కుటుంబమే నాశనం. ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయంటే అంతే. ఒక ఇన్ని వేల ఎకరాలు నాశనం చేసిన తర్వాత రోజు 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 కొన్ని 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 వేల ఎకరాలు నాశనం చేస్తే, భూములు రోడ్ల గురించి బిల్డింగ్ల గురించి నాశనం చేస్తే రంగరంగ వ్యవసాయ భూమి అనేది కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది. వ్యవసాయం కూడా కనుమరుగైపోతుంది. ఈ వ్యవసాయం కనుమరుగైపోయినాక మనము అన్నమో రామచంద్రలాగా అడవిలో పడి తిరుగుతామా, ఏం తిరుగుతామా అప్పుడు మీకు తెలుస్తుంది. అంతేగా. కాబట్టి మీరు దయచేసి ఒక అడవిని నరికేస్తే అందులో ఉన్న జీవరాశుల ప్రతి జీవరాశిని మనం చర్చ చేస్తాం. పులి బతుకుతుంది, అందులో జింక బతుకుతుంది, ఇంకోటి బతుకుతుంది అని ఆలోచన చేస్తాం. కానీ మానవులను చనిపోతే మానవుల మీద ఎందుకు కనికరిస్తలేరు? మానవులు బతకరా లేదా అని ఒక్కసారి ఆలోచిస్తురా మీరు? వ్యవసాయం గుంజుకుంటే ఎంత కుటుంబాలు ఆగమైతే మీకు ఒకసారి ఆలోచన చేయండి. అది ఆలోచన చేస్తే మేధావులారా ఒకటే నమస్కారం చేస్తున్నాం మీకు. ఈ వీడియోలు చేయడం వల్ల మా రైతు ఆవేదన తెలుస్తాయని మేము చేస్తున్నామండి. ఏ ఎక్కడ రోడ్ ఎక్కినా మాకు తీసుకుపోయి జైలు వేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము శాంతియుతంగా చేస్తున్నాం. శాంతియుతంగా చెప్పేరని చెప్తాం. మరి బలవంతంగా చేసుకునే టైం వచ్చినప్పుడు మా బలవంతం ఏ విధంగా ఉంటుందిగా మేము కూడా చూపిస్తాం. అది దానికైనా తయారున్నాం, దేనికైనా తయారున్నాం. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, శాంతియుతంగా మెరిగిన ఒకసారి మళ్ళీ దాన్ని ఏనాది మళ్ళీ ఒకసారి చర్చ చేసుకోండి, చేయాలా వద్దా ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు అనేది ఒకటి చాలా ఆలోచన చేస్తారని మనవించుకుంటున్నాం.
నేను చించల్పేట రైతును, రెండోది జేఏసీ చైర్మన్.
నవపేట మండల్. నేను ఇంచుమించు ఒక 25 సంవత్సరాల నుంచి రాజకీయంలో పోరాడుతున్నాను. నేను ప్రతి ఒక్కరికి అండదండలు ఎవరికి ఏమైనా అందుకొని ప్రతిరోజు ఊర్లో పరిష్కారం ఎవరికి ఏమైనా అందుబాటులో ఉంటాను. కాబట్టి నన్ను ప్రజల నవపేట మండల్ రైతు బిడ్డలు నన్ను చైర్మన్గా చేసినారు. ఆ చైర్మన్ చేసినందుకు ప్రతిరోజు వాళ్ళకి అండదండలు ఉంటానని మనవి చేస్తున్నాను. రెండవది, రేవంత్ రెడ్డి గారు దయచేసి మా భూముల జోలికి రాకండి, నీకు నమస్తే చేసి చెప్తున్నాము. ఒకవేళ వస్తే మా శరణము మరణమవుతుంది. రెండోది, మా నవపేట మండల ప్రజలందరూ మందులు తాగి చనిపోయే పరిస్థితి ఉంది. మందులు తాగితే ఒకవేళ చనిపోయారనుకో నీకు భారం పడుతుంది. ఆ భారాన్ని నువ్వు మోసుకోకు, ఆ మోసుకునే పరిస్థితి నువ్వు తెచ్చుకోకు, మా భూముల జోలికి రాకు. రెండోది, భూముల జోలికి వచ్చిన తర్వాత వస్తే ఒకవేళ ఫస్ట్ అలాట్మెంట్ ప్రకారం అక్కడి నుంచి వెళ్ళిపోండి, మాదికి రాకండి. వస్తే మాత్రం బాగుండదు. వచ్చిన ఎడల ఈ పరిష్కారం అనేది పెద్ద ఎత్తున నవపేట మండలం కాదు, డిస్టిక్ మొత్తం పాదయాత్ర చేయడానికి కూడా రెడీ అయినాము. ఇప్పుడు ఒక వారం రోజుల ముందే అనుకున్నాము. ఇప్పుడు రేపో మాపో పాదయాత్ర ఎక్కడి నుంచి అంటే సంగారెడ్డి దగ్గరికి వెళ్ళి కొడంగల్ వరకు నీ ఇంటి వరకు వస్తాము. నీ ఇంటి వరకు వచ్చి నీ ఇంటి దగ్గర నిహారా దీక్ష కూర్చోడానికి రెడీ అయినాము. ఇక్కడ మేమందరం అనుకున్నాము. కొండారెడ్డిపల్లి నీ ఇంటి పేరు కూడా మాకు తెలుసు, నీ పేరు కూడా మాకు తెలుసు. నీ ఇంటికాడికి వచ్చి నిరాహార దీక్ష కూర్చుంటాం. నిరాహార దీక్ష అంటే కాదు, మరణ నిరాహార దీక్ష. చచ్చిపోతాం నీ ఇంటి ముంగట వచ్చి. లాస్ట్ ఫైనల్ చావే మరణం, మాది వేరేది ఏం లేదు. చూసి దయచేసి రేవంత్ రెడ్డి గారు మా జోలికి రాకండి, మీరు ప్రయత్నం మీరు చేసుకోండి, పాత అలాట్మెంట్ ప్రకారం తీసుకోండి. అందుకని దయచేసి చెప్తున్నాం.